కర్నూలు జిల్లా ఆదోని పురపాలక సంఘం వైసీపీ చైర్పర్సన్ శాంతపై సొంత పార్టీ కౌన్సిల్ సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఎమ్మెల్యే పార్థసారథి ఆధ్వర్యంలో శాంత భర్త నాగేంద్ర బీజేపీలో చేరారు. శాంతపై అవిశ్వాస తీర్మానం కోసం వైసీపీ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి నేతృత్వంలో ఆ పార్టీ కౌన్సిల్ సభ్యులు మార్చి 19న కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. కలెక్టర్ ఆదేశంతో పురపాలక చైర్పర్సన్ శాంతపై పెట్టిన అవిశ్వాస తీర్మానంలో వైసీపీ నెగ్గింది. అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో చైర్పర్సన్గా శాంత రాజీనామా చేయనున్నారు.
36 మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వార్డు మెంబర్లు, అలాగే దాంతోపాటు ఎమ్మెల్సీ గారు మధుసూదన్ గారు కూడా 36 మంది ఉన్నారు, 38 మంది సభ్యులు. దాంట్లో ఒక 7 మంది ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే గారు వచ్చినటువంటి 36 మంది కూడా చైర్పర్సన్ పై పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళంటే ఎవరు లేరు. అవిశ్వాసం నెగ్గినట్లుగా ఆయన డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన జిల్లా కలెక్టర్ గారికి వెంటనే ఈరోజు రిపోర్ట్ పంపడం జరుగుతుంది. వారిలో ఇద్దరిలో ఒకళ్ళని సెలెక్షన్ చేసి నెక్స్ట్ ఎలక్షన్ కమిషనర్ వారి ఉత్తర్వుల ప్రకారము రాబోయే చైర్పర్సన్ ఎలక్షన్స్ జరిగేంత వరకు ఉన్నటువంటి ఎవరైతే ప్రపోజ్ చేస్తారో ఆయన డే టు డే అడ్మినిస్ట్రేషన్ కోసము చైర్పర్సన్గా మీటి సమావేశాలు కండక్ట్ చేయడము, అజెండాలు ప్రిపేర్ చేయించుకోవడము.